దుగ్గిరాల ఇంట్లో కోడలుగా అడుగుపెట్టి ధాన్యలక్ష్మి రుద్రానికి చుక్కలు చూపిస్తున్న అప్పు ఆనందంలో కావ్యరాజ్ కనకం కళ్యాణ్, షాక్లో అనామిక రాహుల్. ఇంతకు ఏం జరిగింది అసలు? దుగ్గిరాల ఇంట్లో అప్పు కోడలుగా అడుగు పెట్టడం ఏంటి? తనను కోడలుగా అంగీకరించిందా మరి ధాన్యలక్ష్మి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే అనామిక దగ్గర ఉన్న అప్పునైతే కళ్యాణ్ కాపాడి తీసుకొస్తాడు. ఈలోపే రుద్రాణి ధాన్యలక్ష్మి అయితే చాలా మాటలే అంటారు. ఇంకా వాళ్ళిద్దరు నోర్లు కూడా ఈ ఇందిరాదేవి అయితే మూస్తుంది. ఏ రుద్రాణి, నువ్వేమన్నా తక్కువ ఏంటి? నీ కొడుకు గురించి తెలీదా? నీ కొడుకు ఎంతమంది అమ్మాయిల జీవితాలను నాశనం చేశాడో గుట్టు విప్పమంటావా? అసలు నీలాంటి దాన్ని పెళ్లికి పిలవడమే తప్పు. నీకులాంటిది ఇంట్లో పడి ఏడవాలి, అంతేగాని పెళ్లికి వస్తే నీకులాగే పెళ్లి కూతురు భవిష్యత్తు కూడా అవుతుందని ఎవరూ ఆలోచించట్లేదేమో. లేదంటే మొగుడు వదిలేసిన దాన్ని ఇంట్లోనే పడి ఉండమని చెప్తారు. అలాంటిది ఇక్కడికి వచ్చి నోరు మూసుకుని కూర్చోవడం మానేసి ఎందుకు వాళ్ళని అలా మాటలంటావు? మీ ఇద్దరి వల్లే కదా పెళ్లి కొడుకు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు అంటూ ఇందిరాదేవి మాట్లాడేసరికి, ఏ ధాన్యలక్ష్మి, అసలు అప్పుని ఎవరైనా తీసుకువెళ్ళిపోయారో లేక అప్పు తనంతట తను వెళ్ళిందో తిరిగి వచ్చాక కదా తెలుస్తుంది. ఒకవేళ తను ఎవరో తనని తీసుకువెళ్ళిపోయి ఉంటే, కిడ్నాప్ చేసుంటే, అది తన మళ్ళీ తిరిగి వస్తే వెళ్ళిపోయిన పెళ్లి వాళ్ళందరినీ నువ్వు తీసుకొచ్చి మళ్ళీ అప్పుకి అతనికి పెళ్లి జరిపిస్తావా ఏంటి? మాట నోటంట దాటేయడం చాలా ఈజీ ధాన్యలక్ష్మి. ఎదుట వ్యక్తులు ఎంతవరకు బాధపడతారు, ఎంతవరకు నువ్వు అన్న మాటను తీసుకోగలుగుతారు అన్నది కూడా నువ్వు ఆలోచించాలి. నోరుంది కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడేస్తే తర్వాత భవిష్యత్ వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో అన్నది కూడా ఆలోచించాలి అంటూ ఇంకా ఇందిరాదేవి మాట్లాడేసరికి, ఇంకెందుకు రాహుల్ మనం ఇక్కడ ఉండడం, మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఎలాగా కళ్యాణ్ అప్పు పెళ్లి చేసుకుని నేరుగా ఇంటికే కదా వస్తారు, హారతి ఇవ్వడానికి మనమైనా ఉండాలి కదా అని చెప్పనేసరికి, ఏంటి నువ్వు కూడా నాకు సపోర్ట్ లేకుండా వెళ్ళిపోతావా ఏంటి అంటూ ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి ఇంకా చాలు అంటూ ఇంకా కళ్యాణ్ అయితే అప్పుని తీసుకుని వస్తాడు. ఏంటి మీ ఇద్దరు వెళ్ళిపోయారన్నమాట, చాలా బాగుంది, మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు? ఓహో పెళ్ళి ఆగిపోయింది కదా, ఎలాగా మీ ఇద్దరికే పెళ్లి చేస్తారన్న ఉద్దేశంతో తిరిగి వచ్చారని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావత్త, ఎదుటి వ్యక్తుల్ని బాధ పెట్టడం తప్ప నీకు వేరే పనే లేదా ఏంటి? అప్పుని కిడ్నాప్ చేశారు, వాళ్ళ దగ్గర నుంచి నేనే కాపాడి తీసుకొచ్చాను అని చెప్పనేసరికి, అప్పుని కిడ్నాప్ చేశారా ఎవరు అంటూ ఇంకా రాజ్ అడిగేసరికి, ఇంకెవరు, మా అమ్మ ముద్దుల కోళ్ళు ఉంది కదా అనామిక, అనామిక గారే కిడ్నాప్ చేశారని చెప్పాను. కానీ ఏం లేదు, అంతా అబద్ధం, అనామిక ఎక్కడో జైల్లో ఉంది, జైల్లో ఉన్న అనామిక వచ్చి ఇప్పుడు అప్పును కిడ్నాప్ చేసేసిందని చెప్పాను కానీ మీరు చూడలేదు కదా, నేను చూశాను అంటూ ఇంకా బంటి జరిగిన విషయం అంతా చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇప్పుడు నోర్లు తెరవండి కప్పల్లాగా, ఏ ఇందాక నుంచి ఓ తెగ వాగుతూ ఉన్నారు కదా ఇద్దరూను, మరి ఇప్పుడేం చేస్తారు? వెళ్ళిపోయిన సంబంధాన్ని ఎలా తిరిగి తీసుకొస్తారు? అప్పు జీవితాంతకాలం ఒంటరిగా ఉండడమేనా అని చెప్పి ఇంకా మాట్లాడుతుండగానే రాజు అయితే తాళిని తీసుకొచ్చి కళ్యాణ్ చేతిలో పెట్టి అప్పు మెళ్ళో తాళి కట్టు, మీరిద్దరూ ఒకరినిచ్చి ఒకరు ఉండలేనని అర్థమైపోయింది, ఆ భగవంతుడు కూడా మీ ఇద్దరికి పెళ్లి చేయాలనే కదా ఈ పెళ్లి కూడా ఆపేశాడు అంటూ చేతిలో తాళి చేతిలో పెట్టడంతో కళ్యాణ్ తాళి కట్టేస్తాడు. తాళి కట్టేయడంతో నేను కోడలుగా అంగీకరించను అని చెప్పనేసరికి ఏ ఎందుకు అంగీకరించవు, తను దుగ్గిరాలింటి కోడలని చెప్పాను కానీ నా కోడలైతేనే దుగ్గిరాలింటి కోడలు అవుతుంది అత్తయ్య, నేనే తనను కోడలుగా అంగీకరించలేనప్పుడు దుగ్గిరాలింటి కోడలుగా ఎలా రాణిస్తారని చెప్పాను కానీ సరే నేనే ఇంటికి రాను, ఇంట్లోంచి బయటికి శాశ్వతంగా వెళ్ళిపోతాను, నేను కట్టుకున్న భార్యను చూడలేనప్పుడు ఆ ఇంట్లో ఉండవలసిన అవసరం నాకు లేదు కదా అని చెప్పాను కానీ ఏంట్రా కళ్యాణ్ ఏంటా మాటలు, ఎక్కడికి వెళ్ళిపోతావు అని చెప్పి ఇంకా ప్రకాశం అనేసరికి ఎందుకు నాన్న నేను ఇంట్లో ఉండడం అమ్మకి ఇష్టం లేదు, ఇష్టం లేనప్పుడు నేను ఇక్కడ ఉండడం అర్థం లేదు, నా భార్యను కోడలుగా అంగీకరించలేనప్పుడు ఎలా నేను ఇంట్లో ఉంటాను, నేను ఇష్టపడ్డ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తే నాకు భార్యగా అంగీకరించరా అంటూ ఇంకా కళ్యాణ్ మాట్లాడేసరికి ఏం అవసరం లేదు కళ్యాణ్, పదండి ఇంటికి అందరూ అని చెప్పనేసరికి అందరూ కూడా ఇంటికి వెళ్తారు. ధాన్యలక్ష్మి వెళ్ళి హారతి తీసుకురా అని చెప్పనేసరికి నేను తీసుకురాను అత్తయ్య గారు అని చెప్పాను కానీ ఏ రుద్రాణి కోడలు వచ్చినప్పుడు రుద్రాణి హారతి ఇచ్చి లోపలికి తీసుకురమ్మని చెప్పిందానివి, మరి నీ కోడలు వచ్చినప్పుడు నువ్వే హారతి ఇచ్చి మరీ తీసుకువెళ్ళాలి కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది ధాన్యలక్ష్మి అయితే. వెళ్ళు, వెళ్ళి హారతి తీసుకురా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎంతసేపు అలా గుమ్మాలో నిలబడతారు అని చెప్పాను కానీ సరే అనుకుంటూ ధాన్యలక్ష్మి లోపలికి వెళ్తుంది. ఇంకా అలా వెళ్ళిన ధాన్యలక్ష్మి హారతి తీసుకుని నేరుగా వస్తుంది. ఇంకా వాళ్ళిద్దరికీ హారతి ఇచ్చిన తర్వాత కుడుకాలు పెట్టి లోపలికి రామ్మా అని చెప్పాను కానీ పెట్టమ్మా పెట్టు, కుడుకాలు మాత్రమే పెట్టు, ఎడమకాలు పెట్టకు అని చెప్పాను కానీ అందరికీ మీకులాంటి అలవాటు ఉండదులేండి, మొగుళ్ళతో కలిసి ఉండాలని అనుకుంటారు, మీరు మాత్రమే వదిలేసి వచ్చారు అంటూ స్వప్న మాట్లాడేసరికి ఏ స్వప్న అని చెప్పాను కానీ ఇంకా చాలు రాహుల్ ఆపే, మీ అమ్మ అన్నప్పుడు నోరు మెదపకుండా సైలెంట్గా ఉండి నేను మీ అమ్మకు కౌంటర్ ఎత్తుంటే నువ్వెందుకు రెచ్చిపోతున్నావు అని చెప్పనేసరికి ఇంకేం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు రాహుల్. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్ళమ్మా పూజ గది చూపించు కావ్య, మీ చెల్లి చేత పూజ చేయించి అందరికీ హారతి ఇచ్చి ఏదో ఒక పాయ స్వీట్ ఐటెం చేయించని చెప్పాను కానీ సరే అమ్మమ్మ గారు అంటూ ఇంకా కావ్య అయితే కావ్య ఇటు స్వప్న ఇద్దరు కూడా పూజ గదిలోకి తీసుకెళ్తారు. ఇంకిద్దరు కూడా పూజ గదిలోకి తీసుకెళ్ళి ఇంకా అక్కడ పూజ మొత్తం పూర్తి చేసి కాఫీ పెట్టమని చెప్పనేసరికి నాకు రాదుగా అక్క, గెట్లా పెట్టాలి అని చెప్పనేసరికి నేను ఉన్నాను కదా, నేను నేర్పిస్తాను, నీకు ఎలాంటి ఇబ్బంది లేదు, నీకు ఏమొచ్చినా రాకపోయినా ఇక్కడ మాత్రం ఎవరికీ ఎదురు సమాధానం చెప్పొద్దప్పు. ఇంటి కోడలుగా అడుగుపెట్టావు, ఇంటి గౌరవాన్ని పదింతలు పెంచేగా ఉండాలి తప్ప పదింతలు తగ్గించేసేటట్టుగా మనం ఎప్పుడూ ప్రవర్తించకూడదు అని చెప్పనేసరికి సరే కానీ అందరికీ కూడా కాఫీ చేసి బయటకు తీసుకొస్తుంది. అచ్చం కావ్య చేసినట్టుగానే ఉందని చెప్పాను కానీ చెప్పింది నేనే ఆ అమ్మమ్మ గారు, కానీ చేసింది మాత్రం మా చెల్లెలి అప్పునే అని చెప్పనేసరికి ఇంకా ధాన్యలక్ష్మి నాకు అవసరం లేదని చెప్పాను కానీ మూర్ఖులకు అవసరం లేదమ్మా, వాళ్ళు ఏమనుకుంటే అదే నిర్ణయం అనుకుంటారు తప్ప ఎదుటి వ్యక్తులు ఎందుకు చెప్తున్నారో ఏ కారణం చేత చెప్తున్నారో అన్నది కూడా ఆలోచించరు అని చెప్పనేసరికి ఇంకా కాఫీ తీసుకోకుండా వెళ్ళిపోయిన తర్వాత రుద్రాణి కూడా తీసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ రుద్రాణి ఏ కాఫీ వద్దా ఏంటి అని చెప్పి ఇంకా సుభాష్ అనేసరికి వద్దన్నయ్య కడుపు నిండిపోయింది అని చెప్పనేసరికి మంచిది, మధ్యాహ్నం భోజనం కూడా పెట్టకండి రుద్రానికి అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇందిరాదేవి అయితే చూడమ్మా అప్పు, ఇప్పటి వరకు నువ్వు ఎలా అల్లరి చిల్లరగా తిరిగినా కానీ దుగ్గిరాలింటి కోడలుగా అడుగు పెట్టావు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు ఏమన్నా కానీ గడప దాటి బయటకి ఏమీ వెళ్ళకూడదు అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. సరే అమ్మమ్మ గారు అని చెప్పాను కానీ సరే వెళ్ళి మీ అక్కాళ్ళు ఎలా ఉంటున్నారో ఏంటో తెలుసుకో, అలా మాత్రమే ఉండాలమ్మా అని చెప్పాను కానీ సరే అని ఇటు అపర్ణ కూడా చెప్తూ ఉంటుంది. సరే అని ఇంకా ఎక్కడికక్క అప్పు మాట తీరు మొత్తం అంతా మార్చేసుకుంటుంది పూర్తిగా. ఇంకా ధాన్యలక్ష్మికి దగ్గర అవ్వడానికి ఎన్నిసార్లు ప్రయత్నించినా కానీ ధాన్యలక్ష్మి మాత్రం రుద్రాణి మాటలు వింటూనే ఉంటుంది. చూడు ధాన్యలక్ష్మి, నిన్నంతా కూడా మాయ చేసి నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిపించేశారు. అప్పుని నీ కోడలుగా తీసుకొచ్చేశారు. అది అస్సలు నాకు ఇష్టం లేదు, ఆపాలని నేను ఎంత ప్రయత్నం చేసినా అవ్వలేదు చూసావా, వాళ్ళిద్దరికీ రాసి పెట్టుందని నువ్వు మాత్రం అస్సలు కాంప్రమైజ్ కావద్దు. ఒకవేళ నువ్వు లొంగిపోయావా అనుకో ఇంకా ఆడుకుంటారు చూడు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఇదే ఇంట్లో ఉన్నారు కాబట్టి ముగ్గురు కూడా ఆడుకుంటారు. అందుకే ఎప్పటికప్పుడు నువ్వు అప్పుని అనుస్తూ ఉండాలి, అత్తగారులా అజమాయిషి చలాయిస్తూ ఉండాలి అని చెప్పాను. కానీ అవునమ్మా అలాగే మా అత్తగారు చెప్పేవన్నీ కూడా మీరు విని మీ కోడలను కూడా అలాగే చేశారనుకోండి బాగుంటుంది. ఇంతకుముందు కళ్యాణ్ అనామికకు సపోర్ట్ చేసేవాడు కాదేమో కానీ ఇప్పుడు మీరు ఏదైనా అన్నా కానీ మా చెల్లెలికి పూర్తిగా కళ్యాణ్ సపోర్ట్ చేస్తాడు. అప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కూడా కళ్యాణ్ వెనకాడడు. ఆల్రెడీ కాపురానికి వచ్చి ముందే చెప్పాడు కదా, నా భార్యను తీసుకుని నేను వెనక్కి వెళ్ళిపోతానని అని చెప్పనేసరికి అలాగే అంటుందా స్వప్న, నువ్వు మాత్రం అస్సలు ఒరు లొంగొద్దు అని చెప్పి ఎప్పటికప్పుడు రుద్రాణి ధాన్యలక్ష్మికి సవరతీస్తూనే ఉంటుంది. ఇంకా రుద్రాణి ఏదైతే చెప్తుందో ధాన్యలక్ష్మి అదే ఫాలో అవుతూ ఏ అప్పు అని చెప్పాను కానీ చెప్పండి అత్తయ్య అని చెప్పాను కానీ అత్తయ్య ఏంటి అత్తయ్య ఆంటీ అని పిలవచ్చు కదా అని చెప్పాను కానీ మా అక్క వాళ్ళు ఆ అత్తయ్య గారు అనే పిలవమన్నారని చెప్పాను కానీ అంటే అత్తగారుగా నేను చెప్పేది కాదా నీకు లెక్క, మీ అక్క చెప్పినట్టే చెయ్యాలా ఏంటి అని చెప్పి ఇంకా అనేసరికి చెప్పండి ఆంటీ అని చెప్పాను కానీ ఏం చేస్తున్నావు అని చెప్పాను కానీ ఏమీ చేయట్లేదని చెప్పనేసరికి నా బెడ్రూమ్లో బట్టలన్నీ కూడా చాలా గత్తరబిత్తరగా ఉన్నాయి, అవన్నీ సర్దేసాయి అని చెప్పాను కానీ అన్నీ బాగానే ఉన్నాయి కదా అత్తయ్య గారు అని చెప్పనేసరికి ఓహో బాగానే ఉన్నాయా, సరే ఒక్క నిమిషం ఇక్కడే ఉండు అని చెప్పి లోపలికి వెళ్ళి అరమరలో ఉన్న బట్టలన్నీ కూడా కిందకి పాడేసి మొత్తం అన్నీ కూడా గత్తర గత్తర చేసేసి ఇంకా ఇప్పుడు చూడు ఎలా ఉన్నాయని చెప్పాను కానీ ఇప్పుడు గత్తరగానే ఉన్నాయంటే వెళ్ళి సర్దు అని చెప్పనేసరికి ఇంకా చాలా కోపం వస్తుంది. చక్కగా ఉన్న బట్టలన్నీ కూడా చెత్తా చెదరం చేసేసి సర్దమంటుంది, సర్దమనేసి కిందకి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పు తిట్టుకుంటూ చేస్తూ ఉంటుంది. ఇంకప్పుడే స్వప్న వస్తుంది. ఏంటే అప్పు ఏం చేస్తున్నావు అనగానే ఏం చేస్తున్నాను, అత్తగారు సాధింపులు పడలేక ఇలా కూర్చుని ఏం చేయలేని పరిస్థితికి వచ్చేసాను అని చెప్పనేసరికి ఏమైందే అని చెప్పాను కానీ ఏమైందా ఏం చేస్తున్నావు అని అడిగారు. ఏమీ లేదన్నాను. అన్నందుకు గాను నాకు పని కల్పించాలని అరమరలో ఉన్న బట్టలన్నీ కూడా కిందకు చూడు ఎలా పాడేశారు చూడక్క, మడతలన్నీ కూడా ఇప్పేసి ఎలా పాడేశారు, ఇప్పుడు ఇవన్నీ కూడా నేను మడతెట్టి పెట్టాలంట అని చెప్పాను. కానీ ఎందుకు ఈ ధాన్యలక్ష్మి ఆంటీ ఇలాగా మా అత్తలా శాడిస్ట్లా తయారవుతుంది, మా అత్తను కంట్రోల్లో పెట్టినట్టుగానే ఈవిడ్ని కూడా కంట్రోల్లో పెట్టాలేమో అని చెప్పనేసరికి ఈలోపు కావ్యస్తుంది. చాలే అక్క, ఎలా చెప్తే అప్పు ఇంకా ఎక్కువైపోతుంది, అసలే అప్పు రెబల్ కదా, ఇప్పుడు నువ్వు అలా చెప్పావనుకో అప్పు కూడా ఆ రకంగానే ఉంటుంది. ఎందుకంట మనం ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాం కాబట్టి మన పుట్టింటికి పేరు తీసుకురావాలి, అందుకనే మనం ఎంత తగ్గుంటే అంత మంచిది. నేను చూసావా తగ్గుండడం వల్లే మా అత్తగారు సంవత్సరానికైనా సరే మారి నన్ను కోడలుగా అంగీకరించారు. మన చెల్లి అప్పు కూడా అలాగవ్వాలి. మీ అత్తగారు అయితే మారే పరిస్థితి ఏమీ ఉండదులే, పుట్టుకతో వచ్చింది పుడకలతో కానీ పోదని మీ అత్తగారికి ఏమో పుట్టుకతో వచ్చినట్టుంది ఆ బుద్ధి, పుడకలతో కానీ పోదలే. మీ అత్తగారి గురించి ఎందుకు కానీ ధాన్యలక్ష్మి అత్తయ్య గారు మంచివారే, కానీ ఈ రుద్రాణి మాటలు వినడం వల్లే మా అత్తయ్య గారు ఇలా అయిపోయారు అని చెప్పి కావ్య అయితే చెప్తుంది. ఏంటక్క ఏంటి పరీక్షలు అని చెప్పాను కానీ తప్పదు, ఇష్టపడిన వ్యక్తి నీ పక్కన ఉన్నాడు కదా అదే అనుకోవాలి తప్ప ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావు కావ్య అంటూ ఇంకా అపర్ణ వస్తుంది. చూడండి ఆంటీ అని చెప్పనేసరికి చూశాను, అంతా చూశాను, మీ మాటలు విన్నాను, కొంచెం రోజులు సమయం పడుతుంది అప్పు, ఎప్పటికప్పుడు మనం కంట్రోల్గా ఉండాలి. ఒక మాట అన్నా మనం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కంట్రోల్ తప్పి నువ్వు ఎదురు సమాధానం చెప్పినా గొడవ పడినా అక్కడ గొడవే మిగులుతుంది. కానీ ఒకలే మాట్లాడి మనం సైలెంట్గా ఉంటే అది గొడవ కాస్త సైలెంట్ అయిపోయి వాళ్ళ దారిని వాళ్ళు అనుకుని అనుకుని నోరు నిప్పట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు అని చెప్పనేసరికి సరే అత్తయ్య పెద్ద అత్తయ్య అని చెప్పాను కానీ సరే జాగ్రత్తగా ఉండు, నువ్వు కళ్యాణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి కళ్యాణ్ ఆల్రెడీ ఒకరి విషయంలో నమ్మి మోసపోయాడు, మళ్ళీ అలా ఏమీ కాకుండా చూడప్పు. కళ్యాణ్ మనసు చాలా సున్నితమైనది, తన మనసు నొప్పించకుండా ఏ గొడవ కూడా కళ్యాణ్ దాకా వెళ్లకుండా నువ్వే చూసుకోవాలి. నీకేదైనా ఆ డౌట్ అనిపిస్తే మీ అక్కల్ని అడుగు, మీ అక్కలు ఇంట్లో ఎలా ఉంటున్నారో అలాగే చూసుకో. ముఖ్యంగా మీ కావ్యక్క, మీ స్వప్నక్క అయితే రెబల్ అనుకో, వాళ్ళ అత్తగారికి తగ్గట్టు ఉంటుందని చెప్పాను కానీ అలాగే పెద్దత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఇంకా ఇదంతా కూడా రుద్రాణి గమనిస్తూ ఉంటుంది. ఓహో, ఇంతమంది అప్పుకు సపోర్టుగా ఉన్నారన్నమాట. రుద్రాణి మనసులో పూర్తిగా అప్పు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఏదొక జలకు ఇవ్వాల్సిందే. ఏంటా జలక అని ఆలోచిస్తూ ఉండగా రుద్రాణి పడిపోయేటట్టు చేస్తే బాగుంటుంది కదా, అప్పుడు అప్పుయే పాడేసిందే అని అనుకోవచ్చు అని చెప్పి ఇంకా వంటగదిలో క అప్పు క సారీ కావ్యకైతే సహాయం చేస్తూ ఉంటుంది అప్పు అయితే. నువ్వు వెళ్ళు అని చెప్పాను కానీ ఇంకా బయటకు వచ్చేసరికి ఇంకా అప్పటికే రుద్రాణి హాల్లో ఎవరూ లేకపోవడంతో మెట్ల మీద నూనె పోసేస్తుంది. నూనె పోసేసి మీ అత్తయ్య గారిని ఒకసారి పిలమ్మ అని చెప్పాను కానీ మీరే పిలుచుకోవచ్చు కదా అని చెప్పనేసరికి ఏంటి నాకే ఎదురు సమాధానం చెప్తున్నావా, నేను ఇంటి ఆడపడుచుని, నేను చెప్పింది చేయడం చేత కాదా నీకు అంటూ మాట్లాడేసరికి వెంటనే అత్తయ్య అత్తయ్య అని పిలిచేనేసరికి గబగబా కిందకు వచ్చి అత్తయ్య ఏంటి అత్తయ్య ఆంటీ అని పిలవమన్నాను కదా అని చెప్పాను కానీ సారీ ఆంటీ అని చెప్పాను కానీ ఒక్కసారి కిందకి వస్తారా అని చెప్పనేసరికి కిందకు వస్తూ వస్తూ జారి పడిపోతుంది. అమ్మో అమ్మో నూనెసి మరీ నన్ను చంపాలని చూస్తుందిరా కళ్యాణ్ అంటూ మాట్లాడేసరికి లేదు కవిగారు నేనేమీ చెయ్యాలని చేయలేదు, రుద్రాణి గారే అత్తయ్య గారిని పిలవమంటేనే పిలిచాను అంతే తప్ప నేను అత్తయ్య గారిని ఎందుకు పిలుస్తాను, అత్తయ్య గారితో మాట్లాడేదేమీ లేదు కదా అని చెప్పనేసరికి ఏంటి రుద్రాణి అత్త నువ్వు ఎలాంటి పనులు కూడా మొదలు పెట్టేశావా ఏంటి, ఇప్పుడు ఇంకా ఇంట్లో ఉంటే ఎలాంటి పనులే చేస్తావేమో అని చెప్పాను కానీ ఈ లోపు రాజు అయితే వస్తాడు. ఏంట్రా ఏంటి కళ్యాణ్ ఏం జరిగింది అనగానే ఇంకా జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొచ్చేసరికి ఏంట్రా ఏంటి కళ్యాణ్ నువ్వు చెప్పేది నిజమా, రుద్రాణి అత్తయ్య ఎలా చేశారని చెప్పాను కానీ అవునన్నయ్య పాపం ఇదంతా కూడా అప్పు వాళ్ళే చేశారని అమ్మ బాధపడుతుందని చెప్పాను. కానీ ఇంకా అప్పు గది అప్పు అయితే రుద్రాణి గది రా సారీ ధాన్యలక్ష్మి గదిలోకి వెళ్తుంది. ఏంటి ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒకే ఇంట్లో చేరారు కదా అని ముగ్గురు కలిసి నన్ను చంపేద్దామని చూస్తున్నారా? అందుకే నేను ఎక్కడో మేడ మీద గదిలో ఉంటే కావాలని నన్ను పిలిచి కిందకు రప్పించవు కదా నువ్వు. కావాలని ముగ్గురు అక్క చెల్లెళ్ళు ప్లాన్లు వేసి బాగానే ఇంటి కోడళ్ళయ్యారు. ఇప్పుడు నేను మీకు అడ్డుగా ఉన్నానని నన్ను చంపేద్దామని కాలు జారి పడిపోయిందని అనుకుంటారని మీరు ఇలా చేస్తున్నారు కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారా ఆంటీ అని చెప్పనేసరికి నిజం మాట్లాడుతున్నాను అని నా కొడుకును వళ్ళో వేసుకుని బాగానే ఇంట్లోకి చేరావని చెప్పాను. కానీ చూడండి ఆంటీ, మీరు ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా నేను ఎవరికి ఇచ్చే మర్యాద వాళ్ళకి ఇస్తాను. మా అత్తగారంటే నాకు తల్లితో సమానం. మిమ్మల్ని పాడేయాలని నేను అనుకోలేదు. మిమ్మల్ని పిలవమని చెప్పింది కూడా నేను కాదు, రుద్రాణి గారు పిలవమంటేనే నేను మిమ్మల్ని పిలిచానే తప్ప నాకు మీతో ఎలాంటి పని లేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి అయితే. అవును చెప్పేది నిజమే కదా, అయినా తనెందుకు నిన్ను చంపాలని చూస్తుంది? రుద్రాణి లాంటి మందరి ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటివి జరగడం ఖాయమే. ప్రతిదీ పట్టించుకుని కోడల మీద అరవడం కంటే నోరు మూసుకుని ఉండడం మంచిది. ఎవరితో చేతులు కలుపుతున్నామో ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని ఉంటే బాగుంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా ఇంకా నువ్వు దిగజారిపోయి ఆ రుద్రాణితో స్నేహం చేస్తే మాత్రం నీ జీవితం కూడా పుట్టింటి పాలవుతుంది. నీ బా మొగుడు సంగతి తెలిసిందే కదా అని చెప్పాను కానీ తెలిసింది అత్తయ్య అంటూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పు మాత్రం రోజు ధాన్యలక్ష్మికి కావాల్సినవన్నీ కూడా సేవలు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ధాన్యలక్ష్మి మెట్ల మించి పడిపోయినప్పుడే కాలు ఇంజురీ అయితే అవుతుంది. కాలు ఇంజురీ అవ్వడంతో ఇంకా సేవలు చేస్తూ ఉంటుంది రుద్రాణి సారీ ధాన్యలక్ష్మికి అయితే. ధాన్యలక్ష్మి సేవలు చేసేసరికి కొంచెం మామూలుగానే మాట్లాడుతుంది. ఇంకా అప్పుడు వచ్చి రుద్రాణి అయితే రెచ్చగొట్టే ప్రయత్నం చేసేసరికి లోపు కిందకెళ్ళి వచ్చేసరికి ఏంటి రుద్రాణి గారు మా అత్తగారి మనసును కూడా మార్చాలని చూస్తున్నారా? మా అత్తయ్య గారు ఇప్పుడిప్పుడే నాతో ప్రేమగా మాట్లాడుతున్నారు, ఇప్పుడు మీరు అది చెడగొట్టాలని చూస్తున్నారంటే కావాలనే కళ్యాణ్ని నన్ను విడదీసే ప్రయత్నాలు చేస్తున్నారన్నమాట అని చెప్పనేసరికి ఏం మాట్లాడతామని చెప్పాను కానీ అవును నిజమే మాట్లాడుతున్నాను, ఏ మీరు నా మీకు నమ్మశక్యం కావడం లేదా నేను మాట్లాడేది అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ నాకు ఇప్పుడు బాగా అర్థమైందని కానీ ఏం అర్థమైంది అని చెప్పనేసరికి ఏమో లేండి మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, అత్తయ్య గారు కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటారంట అని చెప్పనేసరికి ఇంకా అక్కడి నుంచి రుద్రాణి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అర్థమైందక్క అని చెప్పి వెనకాలే స్వప్న వచ్చేసరికి ఏంటి అర్థమైందని చెప్పాను కానీ చుక్కలు చూపిస్తుంది అత్తయ్య గారికి వీళ్ళకి కాదు, ధాన్యలక్ష్మికే సారీ రుద్రానికే చూపించాలి అని. ఆ క్షణం నుంచి కూడా ముగ్గురు కూడా అంటే కావ్య అయితే ఏం ప్లాన్ చేయదు కానీ ఇటు స్వప్న అప్పు అయితే ప్లాన్ చేసి రుద్రానికైతే కడుపు మార్చేలా తను తినే ప్రతి దాంట్లో ఉప్పు కారాలు వేసేస్తుంది. మిగిలిన వాళ్ళు తినే దాంట్లో ఉప్పు కారాలు సరిపోతాయి. అలా ఎలా జరుగుతుందో అర్థం కాకుండా రుద్రాణి అయితే ఏంటిది అందరూ నార్మల్గానే తింటున్నారు, నాకేంటి ఎంత ఉప్పు కష్టంగా అనిపిస్తుంది అని చెప్పి రుద్రాణి అయితే అనుకుంటుంది. కావ్య కావ్య ఈరోజు వంట ఎవరు చేశారు అని చెప్పాను కానీ నేనే చేశాను అంటూ చెప్పేసరికి మరి నువ్వే చేస్తే ఎందుకు ఇంత ఉప్పగా ఉందని చెప్పాను కానీ ఉప్పగా ఉండడం ఏంటి, నార్మల్గానే ఉంది కదా, నువ్వే ఉప్పగా ఉందని అంటున్నావత్త, నీకే ఏదో జరుగుంటుంది అని చెప్పి ఇంకా రాజు అనేసరికి అవునా ఏమో మరి నాకు అర్థం కావట్లేదని చెప్పి ఆ క్షణం నుంచి కూడా రుద్రానికి ఏదో రకంగా ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల్ని తాగించడం మొదలు పెడుతుంది. తను ఆకలిగా ఉండడమే తప్ప ఏమీ చేసుకోలేని పరిస్థితి. ఇంకా అలాంటి పరిస్థితికైతే దా రుద్రాణినైతే తీసుకొస్తుంది అప్పు. ఇటుకు సో ధాన్యలక్ష్మి అయితే తనకు ఒంట్లో బాగోలేనప్పుడు సేవలు చేయడంతో అప్పు మీద కొంచెం కోపం తగ్గి అప్పు అప్పునైతే అలా సేవలు చేసేసరికి అప్పుకి దగ్గరవుతుంది. అలా అప్పుకు దగ్గర అవ్వడంతో నువ్వు నా కోడలివి అంటూ ఇంకా గుండెలకు హత్తుకునేసరికి ఒక్కసారిగా అప్పు చాలా సంతోషపడుతుంది. ఇక్కడ రుద్రాణి గదిలోనే చిక్కుకుంటుంది. మరి రుద్రాణి గదిలోంచి గదిలోంచి ఎప్పుడు బయటకు వస్తుంది? ఎందుకంటే బయటకు వచ్చే పరిస్థితి లేకుండా రుద్రాణి ఏం తిన్నా అందులో మోషన్స్ టాబ్లెట్లు మాత్రం విపరీతంగా కలిపేస్తారు. ఏ శుభకార్యాలకి కిందకు రాలేకపోతుంది, దేనికి కూడా రాలేకపోతుంది. అసలు ఎందుకు అవుతున్నాయో ఏంటో కూడా తెలియని పరిస్థితికి వచ్చేస్తారు. ఎందుకంటే నాటు వైద్యంతో చేయడంతో ఇంకా అది కనిపించకపోవడంతో ఇంకా అలా జరుగుతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే రుద్రానికి చుక్కలు చూపించి ధాన్యలక్ష్మిలో మార్పు అప్పు తీసుకురావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.